ప్లీజ్ జాయిన్ ద స్టేజ్ వన్స్ అగైన్ అండ్ ఎస్ పాపం అనుదీప్ గారిని ముందు అక్కడ నుంచి రిలీఫ్ చేయాలని నేను ఫీల్ అవుతున్నాను మీరు ఎప్పుడు కరెక్ట్ ప్లేస్మెంట్ చూసుకుని కూర్చుంటారా సార్ హీరోయిన్ల మధ్య హీరోల మధ్య యా కాబట్టి ముందు ఆయన పిలిచేద్దాం అక్కడ నుంచి రండి కేవి అనుదీప్ గారు డైరెక్టర్ టు ప్లీజ్ వెల్కమ్ ఆన్ టు ద స్టేజ్ అండ్ కోర్స్ ఇక ఆలస్యం చేయకుండా మరొక స్పెక్టాకులర్ విజువల్ ఎఫెక్ట్స్ తోటి మనందరికీ ఒక ఎక్స్పీరియన్స్ ని రెడీ చేస్తూ వండుతున్నటువంటి మా విశ్వంబరుడు డైరెక్టర్ వశిష్ఠ గారికి వెల్కమ్ చెప్పేద్దాము ఆన్ టు ద స్టేజ్ వశిష్ఠ గారు ప్లీజ్ వెల్కమ్ ఈగర్లీ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ ద ఫిల్మ్ మీరు కూడానా రండి ఎస్ ప్లీజ్ ప్లీజ్ వెల్కమ్ అండ్ ఎస్ ఆఫ్ కోర్స్ మరొక మెగా డైరెక్టర్ మెగా బ్లాక్ బస్టర్ని ఇవ్వబోతున్నటువంటి బాబీ గారిని వేదికపైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము బాబీ గారు టు ప్లీజ్ వెల్కమ్ ఆన్ టు ది స్టేజ్ అండ్ ఇక మన షైన్ స్క్రీన్స్ బ్యానర్ పైననే శంకరవరప్రసాద్ గారిని పండక్కి తీసుకొస్తున్నటువంటి మన డైరెక్టర్ అనిల్ రావిపూడి గారికి ఇప్పుడు వెల్కమ్ చెప్పేద్దాము అనిల్ రావిపూడి గారు ప్లీజ్ వెల్కమ్ అండ్ ఎస్ మరి ఈ హారర్ ఒరవడిని విరూపాక్షతో మళ్ళీ మొదలుపెట్టిన హీరో ఒకవైపు మళ్ళీ ఆ ఒరవడిని కంటిన్యూ చేస్తూ ఇంకో బ్లాక్ బస్టర్ని ఇచ్చిన ఇంకో హీరో ఒకవైపు ఇద్దరిని కలిపి స్టేజ్ పైకి పిలిచే టైం వచ్చింది టుగెదర్ టు వెల్కమ్ సాయి దుర్గతేజ్ గారు అండ్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు ఆన్ టు ద స్టేజ్ సాయి దుర్గతేజ్ గారు వెరీ వెరీ హ్యాపీ టు హ్యావ్ యూ సర్ హియర్ సార్ ఏ మంచి సినిమా వచ్చినా ఎవరినైనా ఎంకరేజ్ చేయడానికి ముందుంటారు సోషల్ అవేర్నెస్ ఏదన్నా క్రియేట్ చేయాలన్నా ముందుంటారు సాయి దుర్గతేజ్ గారు సో వెరీ వెరీ హార్టీ వెల్కమ్ టు యూ వామ్ వెల్కమ్ టు యూ సాయి దుర్గతేజ్ గారు అండ్ సాహు గారు అండ్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు కలిసి మా డైరెక్టర్స్ని సాయి దుర్గతేజ్ గారిని ఇన్వైట్ చేస్తున్నారు ఒకసారి హీరోలు ఇద్దరు సెంటర్లో ఉండి కౌశిక్ గారు అటు వెళ్ళరా ఇద్దరు సాయిలు ఎస్ ఒక్కసారి మొత్తం టీమ్ గ్రూప్ ఫోటో కూడా ఒక్కసారి మొత్తం టీమ్ టు ప్లీజ్ ఫోటో కోసం ముందుకు రండి ప్లీజ్ ఆల్ ద టెక్నీషియన్స్ సార్ మీరు కూడా సార్ పర్లేదు వస్తారు వస్తారు అందరు వస్తారు అనిల్ గారు ఒక్కసారి మీరు మీరు కూడా టీంతో పాటు అనిల్ గారు బాబీ గారు సాయి దుర్గతేజ్ గారు ఒక్క బిగ్ పిక్చర్ కావాలి మాకు వశిష్ఠ గారు ప్లీజ్ ఎవ్రీబడి ఆన్ స్టేజ్ ప్లీజ్